ఒక వ్యక్తి తాను జీవించే జీవన విధానాన్ని ప్రవర్తన అంటారు. దేవుని గ్రంథములో దేవుని బిడ్డలైనటువంటి వారు ప్రవర్తన విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సామెతల గ్రంథంలో జ్ఞాని అయిన సొలొమోను వ్రాస్తున్నాడు, ఒకని ప్రవర్తన విషయంలో అజాగ్రత్తగా ఉన్నట్లయితే వాడు చస్తాడు అని రాశాడు. అంతకంటే ఘోరమైన మాట మరొకటి ఉండదు. కనుక మన ప్రవర్తన ఎలాగుండాలి? దేవుని వాక్యం ఏం చెప్తూ ఉంది? కొలసే పత్రిక 2వ అధ్యాయం 5వ వచనంలో మీ యోగ్య ప్రవర్తన అని వ్రాస్తున్నాడు. ప్రవర్తన యోగ్యమైందిగా ఉండాలి అని అన్నాడు. పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 16, 18 వచనాల్లో సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులుగా ఉండాలి అని అంటున్నాడు. కనుక దేవుని బిడ్డలమైన మనము, మన తండ్రి అయిన దేవుడు పరిశుద్ధుడు గనుక ఆయన పట్ల మనము వ్యవహరించవలసిన తీరు ఎలాగుందంటే పరిశుద్ధమైన ప్రవర్తన అని అన్నాడు. అన్యజనుల వలె ఇష్టానుసారముగా ప్రవర్తిస్తే మనను కన్న తండ్రి లేక మనల్ని రక్తమిచ్చి కొనుక్కున్నటువంటి తండ్రి అయిన దేవుడు మన విషయంలో విచారపడతాడని మనము జాగ్రత్తగా అది మనస్సున పెట్టుకొని జీవించాలి.